హాయ్ అండి అందరికీ, welcome to our channel Kss farms. So చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే చేయడం జరిగిందండి. సో మనకైతే కొద్దిగా ఖాళీ ఉండకపోవడం వల్ల అయితే వీడియోలు అయితే ఏం చేయట్లేదు అనమాట. సో ఇవాళ అయితే ఒక చిన్న స్మాల్ వీడియో అయితే మేము ముందుకైతే రావడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ నుంచి కూడా ఇంకా రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయడానికి మ్యాక్సిమం అయితే ట్రై చేయడం జరుగుతుంది. చాలామంది సేల్స్ వీడియోస్ కూడా పెడుతున్నారు. సో నేనైతే ఇక నుంచి సేల్స్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. అయితే ఈ వీడియో వచ్చేసరికి 20 డేస్ బ్యాక్ అండి. ప్రజెంట్ ఇప్పుడు మీరు చూస్తున్న చిక్స్ వీడియోస్ వచ్చేసరికి 20 డేస్ బ్యాక్ అనమాట. సో ఒరిజినల్ వీడియో అనేది ఇవాళ నుంచి ఇప్పుడు మిషన్ ఓపెన్ చేశాను కదా, సో ఇది ఇవాళ తీసిన వీడియో, ఇప్పటి నుంచి వచ్చేదంతా ప్రజెంట్ వీడియో అనమాట. అయితే మనకి మిషన్లో అయితే చిక్స్ అయితే రావడం జరుగుతుందండి. సో ఒక పిల్ల అయితే వచ్చిందనమాట, మిగిలిన అయితే ముక్కలు అయితే పడడం జరిగింది. అలాగే ఈ పిల్లని తీసుకొచ్చి మనం ఈ పెట్ట దగ్గర అయితే ఇవాళ మిక్స్ చేయడం జరుగుతుందండి. సో మీరైతే వీడియోలో క్లియర్గా చూసుకోవచ్చు. వర్షం అయితే ఆగకుండా ఎగ్జాక్ట్గా 3 డేస్ నుంచి అలా పడుతూనే ఉందండి. లైట్గా తుపర కింద, అలాగే మబ్బు మబ్బు కింద ఆఫ్టర్నూన్ ఏమో కొద్దిగా గట్టిగా వర్షం రావడం అలా అయితే జరుగుతుంది అనమాట. సో అందుకోసం మన కోళ్ళు అయితే వీటిని కొద్దిగా బయటకు అయితే వదలలేదు. అలాగే దీని దగ్గర ఉన్న పిల్లల్ని అయితే మీరు చూసుకోవచ్చు. 2 బ్యాచెస్ కింద ఉంటుందండి. ఫస్ట్ బ్యాచ్ కొన్ని పిల్లలు, సెకండ్ బ్యాచ్ కొన్ని పిల్లలు, ఒక్కొక్కటి ఒక్కో సైజులో ఉన్నట్టు ఉంటే మీరు వీడియోలో చూసుకోవచ్చండి. పెద్ద పిల్లల బ్యాచ్ వచ్చేసరికి 45-50 days, sorry 2 months above ఉంటుందండి. క్లియర్గా 2 months అలా ఉంటాయి అన్నమాట. సెకండ్ బ్యాచ్ వచ్చేసరికి ఒక 15 డేస్ 20 డేస్ డిఫరెన్స్లో ఉంటాయి అన్నమాట. సో పెట్ట అయితే చాలా గొప్ప పెట్ట అండి. చూడండి, నేను ఇవాళ మిషన్లో తీసుకొచ్చి దాని దగ్గర 2 నెలల వయసు ఉన్న పిల్లల దగ్గర ఉన్నా కూడా, సో ఇవాళ దిగిన పిల్లని దాని దగ్గర కలపగానే అది కలిపేసుకుందండి. అసలు పొడవడం కానీ దాన్ని బెదిరించడం అటువంటిది ఏమీ చేయలేదండి. దాని పిల్ల అన్నట్టుగా అది కలుపుకోవడం అయితే జరిగిందనమాట. సో సేమ్ డిటో రంగు అయితే మా వాడు దింపేశాడండి. సవలా పుంజుకొచ్చిన చిక్స్ అనమాట ఇవి. సో ముందు ఇదివరకు మన దగ్గర ఒక కోడ్ డ్యాగ్ ఉంది. సో ఆ డ్యాగ్కి వచ్చిన పిల్లలు 2 months పిల్లలు అనమాట. ఈ సవలాకు వచ్చిన చిక్స్ అనమాట ఇవి. సో సేమ్ రంగు అయితే దిగడం జరిగింది. సో ఈ పెట్ట అయితే మీరైతే చూడండి వీడియోలో. సో దాని దగ్గర ఒక 2 బ్యాచెస్ అయితే ఉన్నాయండి. ఒకటి 2 months ఉంటాయి, ఇంకోటి 2 monthsకి ఒక 20 డేస్ అలాగా తక్కువలో ఉన్నాయి కూడా ఉంటాయండి. సో నేనైతే మిక్స్ చేసేయడం జరిగింది నేను పెట్ట దగ్గర. చాలామంది నైట్ కలిపితేనే కొద్దిగా మిక్స్ చేసుకుంటాయి అంటారు. సో నేను డే టైమే కలిపేసానంటే, ఎందుకంటే పెట్ట అంత గొప్ప పెట్ట అని అయితే చెప్పడం జరుగుతుంది. ఇవాళ అయితే మనకి పిల్లలు మిషన్లో ఒక పిల్ల అయితే రావడం జరిగిందండి. ఇంకా ముక్కలు అయితే పొడిచింది. సో వాటిని కూడా రాగానే దీని దగ్గర అయితే కలపడం జరుగుతుంది. ప్రజెంట్ దీని దగ్గర 2 months age కింద ఉన్న పిల్లలు ఉన్నాయండి. అయినా కూడా ఇవాళ వన్ డే చికెన్ అయితే కలపడం జరిగిందండి. సో ఆ పెట్ట ఏమాత్రం పొడవకుండా దాన్ని కలుపుకోవడం జరిగింది. సో ఈ పెట్ట మీకు అయితే ఎలా అనిపించింది అన్నది కామెంట్ రూపంలో చెప్పండి. సో నాకైతే ఇలాంటి పెట్ట ఒకటి ఉంటే చాలు, మ్యాక్సిమం మనం మిషన్లో దింపుకున్న పిల్లలు ఏమన్నా ఉంటే ఈ పెట్ట దగ్గర కలుపుకోవచ్చు అన్న అయితే నాకైతే అనిపించింది. సో పిల్లలు కూడా ఫుల్ యాక్టివ్గా ఉన్నాయండి.
కొద్దిగా ఈ 2-3 నెలలు వర్షాలు కూడా పడుతూ ఉంటాయి వల్ల మనం కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండడం మంచిదనమాట. సో పిల్లలకు రొంపలు అనేసి గట్రా రావడం, ఎండు తెగులు లాంటివి ఇప్పుడు బాగా ఎఫెక్ట్ ఎక్కువ పడుతూ ఉంటుందండి. దోమకాటు చాలా ఇంపార్టెంట్ అనమాట. మెయిన్ దోమకాట్లకి పిల్లలు మోర్టాలిటీ రావడం జరుగుతుంది. అలాగే మీరు వీడియోలో చూసుకోవచ్చు, పిల్లలన్నీ బయటికి వెళ్ళిపోయినాయి. అప్పుడు వేసిన పిల్లలు ఒకటి మాత్రం పెట్ట దగ్గర అయితే ఉండడం జరిగింది. సో పెట్ట ఏమాత్రం దాన్ని ఏమనకుండా దగ్గరికి అయితే తీసుకోవడం జరుగుతుంది అనమాట. అయితే ఈ 2-3 నెలలు మనం పిల్లల్ని అయితే జాగ్రత్తగా చూసుకోవడం అన్నది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఎన్నాళ్ళు మనం బ్రీడింగ్ చేయించి తీపించిన పిల్లలు ఈ 2-3 నెలల్లోనే కొంచెం ఎఫెక్ట్ ఎక్కువ పడేది కూడా ఉంటుంది అనమాట. అలాగే బ్రీడింగ్ అన్నది ప్రజెంట్ మనం కూడా ఆపేయడం జరిగిందండి. ఎందుకంటే మొత్తం పెట్లు కూడా సజ్జలోకి అయితే రావడం జరిగిందనమాట. బ్రీడర్ కూడా సజ్జలోనే ఉంది. ప్రజెంట్ అయితే తాడుకైతే వేయడం జరిగిందనమాట. గాబులో ఉండడం వల్ల అలా కాలు పట్టేసినట్టు ఉంటాయి అనేసి, కొద్దిగా ఫ్రీగా ఉంటాయి అనేసి తాడుకేసి అలాగా షెడ్ లోపల అయితే ఉంచడం జరిగింది. అయితే ఈ పిల్లని కూడా ముందున్న పిల్లలు కూడా ఏమనుకున్న చాలా నీట్గా అయితే కలుపుకోవడం జరిగిందండి. ఇప్పుడు కూడా ప్రజెంట్ వర్షం పడుతూనే ఉందండి. అలాగా అస్సలు వర్షం అయితే తగ్గడం లేదు, తుప్పర కింద పడుతుంది. ఆఫ్టర్నూన్ అయ్యేసరికి కొంచెం గట్టిగా అయితే కొట్టడం జరుగుతుంది అనమాట. పిల్లలు కూడా కొద్దిగా చలికి మునగలాగేసినట్టు గట్రా అవ్వడం జరుగుతుందండి. ప్రజెంట్ ఈ 2-3 నెలలు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మన పిల్లల్ని అయితే మనం రక్షించుకోవచ్చు అనమాట. ఇంతకాలం మనం చేసే బ్రీడింగ్ యూనిట్ ఈ టైం చాలా ఇంపార్టెంట్ అనమాట, వేస్టేజ్ అవ్వకుండా.